అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక సరసమైన కథ ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు రచించినటువంటి విమానయానం శోభాయమానం. ఆ కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? లండన్ నుంచి న్యూయార్క్ వెళ్తున్న విమానం ముప్పది మూడు వేల అడుగుల ఎత్తులో వేగంగా దూసుకుపోతోంది. ఆ విమానంలో ఫస్ట్ క్లాస్లో కూర్చుని ప్రయాణిస్తున్నారు హనీమూన్ దంపతులు విహాన్, రష్మిక. మంచి తెలివితేటలు, అర్హతలు ఉన్న డాక్టర్లకి ఇంగ్లాండ్లో అవకాశాలు ఇప్పటికీ ఉన్నాయి. విహాన్ లండన్లో ఐదు సంవత్సరాలుగా ఒక హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. అతను భారతదేశంలో పీడియాట్రిషియన్గా కొంతకాలం ఒక హాస్పిటల్లో పనిచేశాడు. అంతలో అతనికి ఇంగ్లాండ్ వెళ్ళే అవకాశం వచ్చింది. మొదట ఇంట్లో వాళ్ళు అతను అంత దూరం వెళ్ళటానికి ఒప్పుకోలేదు. అతని తల్లి శ్రీదేవి ససేమిరా అంది. తన ఒక్కగానొక్క సంతానం దూరంగా వెళ్ళిపోతానంటే ఆ మాతృహృదయం తల్లడిల్లింది. సాధారణంగా విదేశాలకు ఒకసారి వెళ్ళిన వాళ్ళు అక్కడే స్థిరపడిపోతారని, ఎప్పుడో నాలుగేళ్లకో ఐదేళ్లకో ఒకసారి వస్తూ ఉంటారని, అలాగే అక్కడే విదేశీ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారని అనేక సందర్భాల్లో విన్నది. తనని కొడుకు శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతున్నాడనే భావన కలగటంతో శ్రీదేవి మనస్సుని బెంగ ఆవహించింది. విహాన్ తండ్రి స్వరూప్ కూడా కొడుకు దూరంగా ఉంటానంటే అంత ఇష్టం చూపలేదు. ఒక్కడు ఆ దేశంలో ఎలా ఉంటాడు, ఏం తింటాడు అనుకున్నాడు స్వరూప్. విహాన్ ఎంతలా చెప్పినా స్వరూప్ అతని మాట వినలేదు, పట్టించుకోలేదు. విహాన్ అభ్యర్థన మేరకు అతని స్నేహితులు, కొంతమంది బంధువులు స్వరూప్కి శ్రీదేవికి నచ్చజెప్పారు. ఇహ విహాన్కి మంచి జీతం, ఇతర సదుపాయాలు ఏర్పాటు చేసింది హాస్పిటల్ యాజమాన్యం. అక్కడ వైద్య సదుపాయం యూరోప్లో ఎన్నో దేశాలతో పోలిస్తే చాలా మెరుగ్గా ఉంటుంది. విహాన్ కూడా చాలా కష్టపడి పనిచేస్తాడు. ఇటీవలే విహాన్కి తనతోనే హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న తెలుగు అమ్మాయి రష్మికతో పెళ్లి జరిగింది. పెళ్లి భారతదేశంలోనే సాంప్రదాయబద్ధంగా జరిగింది. కొడుకు కోడలు కోరిక మేరకు లండన్ వెళ్ళి కొన్నాళ్ళు వాళ్లతో ఉండటానికి స్వరూప్, శ్రీదేవి ఒప్పుకున్నారు. అయితే విహాన్, రష్మిక అమెరికాకు హనీమూన్ వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళాలని అందరూ అనుకున్నారు. ఆ విమానంలో ఫస్ట్ క్లాస్ అన్ని హంగులు సౌకర్యాలు ఉన్న ఒక చిన్న హోటల్ గదిలా ఉంది. అక్కడ నూతన వధూవరులకు కావలసిన అన్ని ఏర్పాట్లు ప్రత్యేకంగా చేసింది ఆ విమానయాన సంస్థ. అసలు శోభనం ఆ రోజేనా అనిపించేలా ఉన్నాయి ఆ ఏర్పాట్లు. విమానం లండన్లో బయలుదేరే ముందు విమాన సిబ్బంది అందరూ వచ్చి విహాన్కి, రష్మికకు పూల గుత్తులిచ్చి శుభాకాంక్షలు తెలిపారు. హనీమూన్ గురించి ఒక పాట కోరస్గా పాడారు. విహాన్, రష్మిక వాళ్ళకి ధన్యవాదాలు తెలిపారు. సిబ్బంది వెళ్ళిపోయాక విహాన్, రష్మిక తమ గది బయట don't disturb light వెలిగించి తమ సీట్లలో సర్దుకున్నారు. విమానం పదిహేను నిమిషాల్లో అది ప్రయాణించవలసిన ఎత్తుకు చేరుకుని ముందుకు ప్రయాణించసాగింది.
అంతవరకు ఉగ్గపట్టుకుని ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్న విహాన్, రష్మిక వారి మధ్య గాలి కూడా చొరబడనంత దగ్గరగా ఒకరికి ఒకరు అతుక్కుని కూర్చున్నారు. రష్మి, ఇప్పుడు మనిద్దరం ఆకాశంలో ఒంటరిగా విహరిస్తున్నాం అంటే దేవతలకు యక్షులకు పట్టిన అదృష్టం మనకు పట్టిందన్నమాట అన్నాడు విహాన్ నవ్వుతూ. కానీ మనం దేవతా వస్త్రాలు కట్టుకోలేదుగా అంది రష్మిక ఏమీ తెలియనట్టు అమాయకంగా మొహం పెట్టి. ఓ నిజమే కదూ, అయినా నా దేవత పక్కనే ఉండగా ఇంకా దేవతా వస్త్రాలు యక్షుల ఆభరణాలు ఎందుకు చెప్పు అన్నాడు విహాన్. అబ్బో, పురాణాల గురించి బాగానే తెలిసే, కానీ నీకు రతీ మన్మధులు బాగా ఇష్టం అనుకుంటాను, ఎప్పుడూ వాళ్ళ గురించే మాట్లాడుతూ ఉంటావు అంది రష్మిక చిలిపిగా నవ్వుతూ. పెద్ద నీకు మాత్రం, అయినా ఈ మన్మధుడికి అపర రతీదేవి పక్కనే పక్కలో ఉన్నప్పుడు అన్నాడు విహాన్ కొంటెగా కన్ను గీటుతూ రష్మికను గాఢంగా కౌగిలించుకుంటూ. పెద్ద నీకు మాత్రం, అయినా ఈ మన్మధుడికి అపరరతీదేవి పక్కనే పక్కలో ఉన్నప్పుడు అన్నాడు విహాన్ కొంటెగా కన్ను గీటుతూ రష్మికను గాఢంగా కౌగిలించుకుంటూ. ఛీ, మరీ సిగ్గులేదు అంది రష్మిక ఆప్యాయంగా కసురుకుంటూ. విహానికి దూరంగా జరగటానికి ఎటువంటి ప్రయత్నము చేయకుండా. రష్మి, ఇక్కడ మనకు ఒక పెద్ద సౌకర్యం కలిగించారు తెలుసా ఈ విమాన సంస్థ వాళ్ళు. మన మాటలు ఎవరికీ వినపడవు, మన చేష్టలు ఎవరికీ కనపడవు, మొత్తం స్వేచ్ఛ. పాపం మా ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ మన వేళాపాళా లేని సరస సల్లాపాలకు ఎవరన్నా అడ్డు చెప్తున్నారేమిటి అంది రష్మిక. ఇంగ్లాండ్ డాక్టర్ గారు అంత చక్కటి తెలుగు ఎప్పుడు నేర్చుకున్నారబ్బా అంటూ ఆశ్చర్యం అభినయించాడు విహాన్. హలో, నేను తెలుగు అమ్మాయిని, ఆ విషయం మర్చిపోకు. లండన్లో ఉన్నా లావోస్లో ఉన్నా నేను నేనే అంది రష్మిక గర్వంగా. అంతలో విమానం హఠాత్తుగా కుదిపి కుదిపింది. అసలే విహానికి అతి దగ్గరగా కూర్చున్న రష్మిక అతనిని బల్లిలా కరుచుకుపోయింది. డాక్టర్ గారి ధైర్యం ఇంతేనా అన్నాడు విహాన్ నవ్వుతూ. డాక్టర్ అయినా యాక్టర్ అయినా నేను మనిషినే కదా, రోబోను కాదు అంది రష్మిక. అమ్మో రోబో నాకొద్దు, ఓ ముద్దు ముచ్చట ఉండదు అంటూ రష్మిక బుగ్గలపై ముద్దు పెట్టుకున్నాడు విహాన్. దీనికేం లోటు లేదు కోపం నటించింది రష్మిక. అవును రష్మి, మన ప్రయాణం దాదాపు ఏడు ఎనిమిది గంటలు మనం విమానంలో ఉంటాం. ఆకాశంలో ప్రయాణిస్తుంటే ఏది రేయో ఏది పగలో తెలియదు. అదీగాక మనం పశ్చిమంగా వెళుతున్నాం కనుక ఇంచుమించు వెలుతురు ఒకేలా ఉంటుంది. మనకు అంత రే అనుకో అన్నాడు నిహాన్. అయినా నీకు ఆ తేడాలు లేవు కదా అంది రష్మి పకపకా నవ్వుతూ.
మనకి అను అని సరిదిద్దాడు విహాన్. పోనీ అలాగే కానీ అంది. రష్మి, నువ్విందాకేదో అన్నావు చూడు, అదే దేవతా వస్త్రాలు అని. మనం అవి కట్టేసుకుందామా? ఎందుకంటే మనకు మరీ ఎక్కువ టైం లేదు అన్నాడు విహాన్ ఆశగా. కానీ ఎందుకింత ఆలస్యం? నువ్వు కాదన్నా ఊరుకోవు కదా. కానీ రగ్గులు బయటికి తీ బాబు, లేకపోతే నేను చలికి ముద్దయిపోతాను. ఈ విహాన్ ఉండగా నువ్వు ముద్దగా ఎలా అవుతావే ముగ్ధ అన్నాడు విహాన్ మురిపెంగా. రష్మికకు వివిధ శరీర భాగాల్లో ముద్దుల వర్షం కురిపిస్తూ. అబ్బాయి గారికి శృంగారంతో పాటు కవిత్వం కూడా ఉందన్నమాట అంది రష్మి విహాన్ చర్యకు పరవశించిపోతూ. ఇక ఎక్కువ సమయం వృధా చేయలేదు వాళ్ళిద్దరూ. ఒక రగ్గులో ఇమిడిపోయి పడుకున్నారు. క్రమంగా విహాన్ రష్మికను అల్లుకుపోయాడు. రష్మిక విహాన్ పరిష్వంగంలో మునిగిపోయారు. అంతలో విమానంలో మళ్లీ కుదుపులు మొదలయ్యాయి. భలే రష్మి, బహుశా ఎయిర్ పాకెట్స్లో చిక్కుకుందేమో మన విమానం. ప్రకృతి కూడా మనకు సహకరిస్తోంది అన్నాడు విహాన్ హుషారుగా. వాతావరణంలో వచ్చిన మార్పులు మనకు అనుకూలంగా ఉన్నాయి అన్నాడు విహాన్ మళ్ళీ. ఇక నీ మాటలు నాకు అర్థం కావట్లా అంది రష్మిక విహాన్కి మరింత దగ్గరగా జరుగుతూ. నిజానికి అతని మాటల్లో అర్థం ఆమెకు అవగతమైంది. ముసిముసి నవ్వులు నవ్వుకుంది. అంతలో ఏదో అనబోతూ ఉండగా విమానం ఒకవైపు ఒరిగింది. విహాన్ రష్మిక చాప చుట్టలా కింద పడ్డారు. వాళ్ల హడావిడిలో విమాన సిబ్బంది చేసిన సీట్ బెల్ట్ హెచ్చరిక పట్టించుకోలేదు. క్షణంలో విమానం సాధారణ స్థితికి వచ్చింది. రష్మికకు కొంచెం భయం వేసింది, కానీ విహానికి ఉత్సాహంగా ఉంది. రష్మి, ఆకాశంలో మన ప్రణయ విన్యాసం అద్భుతంగా ఉంది కదా, మామూలుగా ఇంట్లో ఇంత ఫన్ ఉంటుందా అన్నాడు మెల్లిగా లేచి బెడ్ పైకి చేరే ప్రయత్నం చేస్తూ ఒక చేయి రష్మికకు అందిస్తూ. కానీ పున్నమి రోజు మొగలి పొదల్లో నాగుల్లాగా పెనవేసుకుపోయిన వాళ్ళిద్దరికీ అది కొంచెం కష్టమైంది. ప్రతిసారి వాళ్ళు లేవబోవటం, విమానం కుదుపులకు ఒకళ్ళ మీద ఒకళ్ళు పట్టడం జరుగుతోంది. అయితే అది ఇబ్బందిగా వాళ్ళిద్దరూ భావించటం లేదు, పైగా ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తానికి కొంతసేపటికి ఇద్దరూ బెడ్ మీదకి చేరారు. సీట్ బెల్ట్ పెట్టుకున్నారు. కానీ ఒకళ్ళనొకళ్ళు గట్టిగా కౌగిలించుకునే పడుకున్నారు. కొంతసేపటికి బయట వాతావరణం సర్దుకుందేమో విమానం మామూలుగా ప్రయాణించడం ప్రారంభించింది. విహాన్ రష్మికతో ఏదో అన్నాడు. అంది రష్మిక చిరుకోపం ప్రదర్శిస్తూ. ఆ మాటలు అయితే అందగాని ఆమె బొగ్గలు ఎరుపెక్కాయి. శరీరంలో భాగాలు రకరకాలుగా స్పందించాయి. సరేనా అన్నాడు నిహాన్ ఉత్సాహంగా. అనుకున్నాక మానవు కదా అంది రష్మిక అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తమకంగా అతన్ని అల్లుకుంటూ. విహాన్ రష్మిక కొన్ని క్షణాల్లో ప్రకృతికి లొంగిపోయారు. మళ్ళీ విమానం కుదుపులు మొదలయ్యాయి. అయితే అవి తమకు దేవుడిచ్చిన వరంలా భావించారిద్దరు. క్రమంగా వాళ్ళు స్వర్గపు టన్సులు చేరుకున్నారు. కొంతసేపటికి అలాగే ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. రెండు గంటల తర్వాత రష్మిక నిద్ర నుంచి లేచింది.
విహు లే లే, మనిద్దరం ఈ పరిస్థితిలో అలాగే పడుకున్నామంటే న్యూయార్క్ వచ్చేస్తుంది. అప్పుడు డ్యాన్స్ చేయాలి, విమాన సిబ్బంది తలుపు కొడితే సిగ్గుతో చావాలి అంది విహాన్ని లేపుతూ. అబ్బా అప్పుడేనా, కాసేపు పడుకో, హాయిగా వెచ్చగా ఉంది అన్నాడు విహాన్ బద్ధకంగా. ఇదేమైనా ఇల్లు అనుకున్నావా, ఇలాగే పడుకున్నావంటే మళ్ళీ లండన్ వచ్చేస్తాం అంది రష్మిక. ఆ తర్వాత మెల్లగా లేచి దుస్తులు వేసుకునేందుకు సిద్ధం అవసాగింది. విహాన్ రష్మికను ఓరగా చూస్తూ, విమానంలో మళ్ళీ మొదటిరే అయిపోయింది, ఇంకా సైట్ సీయింగ్ మిగిలింది అన్నాడు రష్మిక శరీరాన్ని అణువణువు పరిశీలిస్తూ. అతని మాటల్లో శ్లేష, అతని చూపుల్లో భావం అర్థమయ్యాయి రష్మికకి. చూసావు గానీ ముందు లేచి బట్టలేసుకో అంది రష్మిక. నా పెళ్ళాన్ని నా ఇష్టం వచ్చిన రీతిలో చూసుకుంటాను, అది నా జన్మ హక్కు. అలా చూపులు చేష్టలు ఎక్కువైపోతే అతి త్వరలో ఇంకొక వ్యక్తికి జన్మనివ్వటానికి కారణం అవుతాం అంది రష్మిక నవ్వుతూ. ఓహో నిజమే కదూ అంటూ నవ్వుతూ బెడ్ మేంచి కిందకి దిగాడు. విమానం న్యూయార్క్ ఆకాశ పరిధిలోకి చేరిందని, త్వరలో దిగబోతుందని విమాన సిబ్బంది ప్రకటించారు. విహాన్, రష్మిక క్యాబిన్ లగేజీ ఆ బ్యాగేజ్ సర్దుకుని దిగడానికి సిద్ధంగా ఉన్నారు. విమానం దిగటం, కస్టమ్స్ ఫార్మాలిటీస్ పూర్త పూర్తవటం జరిగింది. వాళ్ళు బుక్ చేసుకున్న హోటల్కి క్యాబ్ ఎక్కారు. అమెరికాలో వారం రోజులుండి వైట్ హౌస్, హాలీవుడ్, నయాగరా లాంటి ముఖ్యమైన ప్రదేశాలను చూశారు. ఆ పర్యటన ఎంతో ఎంజాయ్ చేశారు. తిరిగి లండన్ ప్రయాణమయ్యారు. లండన్ చేరుకోగానే విహాన్ పేరెంట్స్ రాక కోసం ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నాడు. వాళ్ళ విమానంలోనే ఆరంభించిన హనీమూన్ ఘట్టం చవి చూసిన మధుర అనుభూతులు, ఆ ప్రయాణంలో జరిగిన తమాషాలు వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అవి వాళ్ళ హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయే మధురానుభూతులు. అదండి కథ. Thank you.